Now, we are in the page number 52 in 1st class. Write the numbers in biggest to smallest. Using math sticks, we write it. Next chance goes to Srija. Observe the numbers. What numbers are there after next 4 Take 4 sticks. બસ હા લેખ પડાય 1 2 3 4 નેક્સ્ટ નેક્સ્ટ ഏ નંબર తీసుకోవాలి 8 8 తీసు తమ కౌంటే సెకండ్ బాక్స్లో పెట్టుకో ఇక్కడ ఇక్కడ సిక్స్ తర్వాత సెకండ్ బాక్స్లో పెట్టుకో ఈ ఆర్డర్ తీరుస్తుంది కౌంట్ చేయండి గట్టి కౌంట్ చేయాలి

సెవెన్ ఆ మూడు బాక్సులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి చిన్నవి ఎయిట్ టేక్ రెడ్డింగ్ రైట్ ది నెంబర్ ఎయిట్ ఫస్ట్ బాక్స్ అక్కడ ఉంది రెడ్డింగ్ ఓకే ఎయిట్ ఈస్ ద బిగ్గెస్ట్ నెంబర్ ఆ మూడిలో ఎక్కువ ఎక్కువ ఉన్నాయి ఎయిట్ ఎయిట్ ఈస్ ద బిగ్గెస్ట్ దా ఎయిట్ ఎయిట్ తీసిన తర్వాత ఎయిట్ సిక్స్ తీసే తీసేసిన తర్వాత రిమైనింగ్ ఆ రెండు బాక్సుల్లో ఎక్కడెక్కి ఉన్నాయి ఆ సెవెన్ అక్కడ లాస్ట్ నెంబర్ ఈస్ ఇంకెని మిగుతాయి అక్కడ రిమైనింగ్ ఈజ్ కౌంట్ చే వెరీ నైస్ ైట్ ఫోర్ ది లాస్ట్ బార్క్స్ కౌంటింగ్ ఇస్ ఇంపార్టెంట్ మ్యాథ్స్ లోడ్ గర్ల్ నెక్స్ట్ వన్ నెక్స్ట్ టెన్